నమస్తే, Upfront News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఖమ్మం జిల్లా వైరాలో పర్యటించిన bhatti vikramarka పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలి. నాగర్ కర్నూల్లో అవగాహన కల్పించిన ఎస్పీ వైభవ్. అనకాపల్లి కసింకోటలో పట్టాదారులకు భూముల కబ్జా. ఎమ్మెల్యే కొణతాలను ఆశ్రయించిన బాధితులు. ఆగస్టు 23న జాతీయ అంతరిక్ష దినోత్సవం. ఇస్రో రూపొందించిన టెక్నాలజీలను పరిశీలించిన కలెక్టర్. ఇంటి పరిసరాల్లో పరిశుభ్రత పాటించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఖమ్మంలోని పలు ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. తడి పొడి చెత్తలపై అవగాహన కల్పించారు.
మా దానికి ఏం చేయమందమ్మా? మార్చుకున్నట్లే చూడండి అమ్మా ఒకసారి. చేయండి అమ్మా ఒకసారి, ఏదో కారణం ఉంటే బాగుందమ్మా? బాగుందంటే నేను నమ్మనమ్మా, నమ్మను. నాకు నా వ్యవస్థ తెలీదమ్మా, చేయాల్సింది ఇంకా చాలా ఉంది. ఇంకమ్మా ఆసుపత్రికి వెళ్ళారు ఎప్పుడైనా? ఇంట్లో ఏమన్నా ఫీవర్లు వచ్చాయా?
పాల్వంచలోని శ్రీనివాస కాలనీలో నిర్మించిన సింథటిక్ టెన్నిస్ కోర్టును స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కలిసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మంత్రి ponguleti srinivas reddy మొక్కలు నాటారు.
కార్యక్రమానికి విచ్చేసిన ఎస్పీ గారికి, ఇతర జిల్లా అధికారులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గత 15-20 సంవత్సరాలుగా కృషి ఫలితం ఈరోజు ప్రారంభించారు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు మణుగూరులో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా హనుమాన్ టెంపుల్ నుంచి ఆదివాసీ జేఏసీ సంఘాల భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ సెంటర్లోని కొమరం భీమి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా డోలు వాయిద్యాలు, కొమ్ము నృత్యాలు ఆకట్టుకున్నాయి. స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గిరిజన కొమ్ము నృత్యాల్లో పాల్గొని సందడి చేశారు.
ఇప్పుడు కొమరవెల్లి విగ్రహానికి పూలమాల వేయటకు ఏంటి అనేది ఇక్కడ నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
వేడుకల్ని ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి ఆదివాసీ సమాజానికి, ఆదివాసీ ప్రజలకు, ఆదివాసీ ఉద్యోగులకు, ఆదివాసీ యువతకు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీల రక్షణ కోసం, ఆదివాసీల హక్కుల కోసం ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా సుదీర్ఘకాలం పాటు తిరిగి మరి 1982లో మరి ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 70 దేశాల ప్రతినిధులు పాల్గొని ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేయడం జరిగింది 1982 జూలై ఆగస్టు 9వ తారీఖున. మరి ఇవాళ ఏదైతే ఉందో ఆ రోజున తీర్మానం చేశారు, ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పేసి. ఆ తీర్మానం ఉద్దేశం ఏదైతే ఉందో ఆ తీర్మానం ముఖ్యంగా భారతదేశంగా ఉన్నటువంటి ఆదివాసుల రక్షణ, ఆదివాసుల హక్కులు, మరి ఈ ప్రాంతంలో మా ఆదివాసీల ముద్దుబిడ్డ అమరవీరుడైనటువంటి పోరాట వీరుడు కొమరం భీం గారి స్ఫూర్తి ఏదైతే ఉందో, జల్ జంగిల్ జమీన్ ఇవన్నీ కూడా ఏవైతే రాష్ట్ర ప్రభుత్వాలు వస్తా ఉన్నాయో కేంద్రంలో, రాష్ట్రాల్లో అవన్నీ కూడా ఆదివాసీల హక్కులను కాలరాస్తూ ఆదివాసుల జీవన విధానాన్ని, ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాలను మరి ఇవాళ మరి మైమర్పించే విధంగా, వాటిని కనుమరుగు చేసే విధంగా మరి ఐక్యరాజ్యం చేసినటువంటి తీర్మానాన్ని పట్టించుకోకుండా ఏదైతే మరి ప్రభుత్వాలు ముందుకు పోతా ఉన్నాయో, మరి ఆదివాసీ సమాజం మొత్తం, ఆదివాసీ సంఘాలు అందరూ కూడా ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఐక్యంగా ప్రతిజ్ఞ చేసి రాబోయే రోజుల్లో ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ స్ఫూర్తి ఏదైతే ఉందో, దాని తీర్మానం ఏదైతే ఉందో, మరి అందరికీ సమానత్వం ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా అన్ని రంగాలలో మరి సమాన అవకాశాలు ఏదైతే రావాలని ఆ రోజున తీర్మానం చేసిందో అవి ఏవి కూడా ఇవాళ అమలు కావట్లేదు. రాబోయే రోజుల్లో రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని మనం కాపాడుకుంటూనే మరి ఐక్యరాజ్య సమితి చేసిన తీర్మానాన్ని కూడా అమలు చేసే దానికోసం ఆదివాసీ సమాజం, ఆదివాసీ ప్రజలందరూ కూడా ఐక్యం కావాలని మరొక్కసారి వారికి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఖమ్మం జిల్లా ఏన్కూరు మండల కేంద్రంలో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. గత ప్రభుత్వం ప్రాజెక్టు పనుల పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా త్వరలోనే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పథకాలను ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు.
Bluetooth mode.
ఎన్ని డ్రాప్లు ఇచ్చారు మీరు? 24, 30. శంకుస్థాపన చేసి సుమారు 2400 కోట్లతో 3,75,000 ఎకరాలని గిరిజన ప్రాంతమైన ఆనాటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సస్యశ్యామలం చేయటం కోసం ఆనాడు ఆ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టి, తదనంతరం తను చనిపోయిన తర్వాత రాష్ట్ర విభజనలో భాగంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాయమాటలతో అధికారంలోకి 2 పర్యాయాలు వచ్చిన ఆనాటి ప్రభుత్వం రీడిజైన్ల పేరుతో ఈ రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ప్రాజెక్టులని టోటల్ గీతలు మార్చి ఈ 2400 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయి సుమారు 1000 కోట్లు పైగా ఆనాడు ఖర్చు పెట్టిన తర్వాత ఆ ప్రాజెక్టుని కాదని ఈనాడు Sitarama project పేరుతో సుమారు ఇప్పటికే 18,000 కోట్లతో ఆనాడు 3,75,000, ఈనాడు 5,75,000, అంటే 2 లక్షల ఎకరాల ఆయకట్టు ఎక్కువ చూపించి 2,400 కోట్ల బదులు 18,000 కోట్లు చేసిన మహానుభావులు గత ప్రభుత్వంలో ఉన్న ప్రబుద్ధులు. ఈ 18,000 కోట్లలో ఆనాటి ప్రభుత్వం సుమారు 8,000 కోట్ల పైచీలుగా ఖర్చు పెట్టి, అది ఖర్చు పెట్టింది కూడా తలా తోక లేకుండా వారు ఏదైతే గీతలు గీశారో ఆ గీతలు గీసిన దాంట్లో మొదటి నుంచి పనులు మొదలు పెట్టకుండా ఎక్కడ పడితే అక్కడ పనులు మొదలుపెట్టి.
ఖమ్మం జిల్లాలో డిప్యూటీ సీఎం bhatti vikramarka పర్యటించారు. వైరా పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. దాదాపు 100 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. అమృత్ 2.0 పథకంలో భాగంగా 26.87 కోట్ల రూపాయలతో మంచినీటి సరఫరా పథకానికి మున్సిపల్ కార్యాలయం ఎదురుగా శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రీన్ఫీల్డ్ హైవేకు సంబంధించిన ఇంటర్చేంజ్లకు సంబంధించిన వివరాలను నేషనల్ హైవే అధికారులను అడిగి తెలుసుకున్నారు.
సార్ ఇటు ఇటు సార్ సార్ ఇటు ఇటు సార్ ఇటు కెమెరా కొంచెం.
ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రేపు ఆగస్టు 15 అంటే జూలై 15లో ఇచ్చినటువంటి జీవోతో ఆగస్టు 15 కల్లా 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలకు సంబంధించి వైరాలో ఏర్పాటు చేసేటువంటి భారీ రైతు బహిరంగ సభలో ఇక్కడ నుంచే, వైరా నుంచే ఆగస్టు 15 నాడు దేశానికి స్వాతంత్రం సిద్ధించిన రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులందరినీ రుణ విముక్తులు చేసేటువంటి ఉన్నతమైన కార్యక్రమానికి ప్రభుత్వం చేయాలని నిర్ణయం చేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే రాష్ట్రానికి సంబంధించిన మంత్రివర్గ సభ్యులందరూ కూడా, సహచర మిత్రులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు.
అందుబాటులో ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొంటారు. కేవలం జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులే కాకుండా వారి వారి ఆగస్టు 15వ తారీఖు నాటి ఉత్సవాలు జరుపుకున్న తర్వాత సభ సమయానికి ప్రయాణ దూరాన్ని లెక్కించుకొని అందుబాటులో రావటానికి అవకాశం ఉన్న శాసనసభ్యులంతా పాల్గొంటారు. ఖమ్మం జిల్లాలో వైరా పట్టణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ సోదరులకి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు లోక్సభ ఎన్నికల కంటే ముందు రాష్ట్రం అంతా ప్రతిపక్షాలు సంబంధించిన నాయకులు, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకులంతా కూడా వాళ్ళలాగానే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి 10 ఏళ్ళు చేయకుండా ఉంటారు అనేటువంటి భ్రమంలో ఉన్నటువంటి ప్రతిపక్షాల నాయకులు తెచ్చుతూ ఆగస్టు కల్లా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఒక ఛాలెంజ్ విసిరి, ఎన్నికల కంటే ముందు ఒక ఛాలెంజ్ విసిరి వచ్చారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఆ ఛాలెంజ్ని నిజం చేయడానికి డిప్యూటీ సీఎంగా ఆర్థిక శాఖ చూస్తున్నటువంటి వ్యక్తిగా రాష్ట్ర ప్రభుత్వం నిబద్ధతతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునేటట్టుగా ఆగస్టు 15 తారీఖు కల్లా 2 లక్షల వరకు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని.
ఖమ్మంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక పెవిలియర్ గ్రౌండ్ నుంచి గిరిజన భవన్ వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పాల్గొన్నారు. ఆదివాసీలు తమ సమస్యల పరిష్కారానికి కృషికి వినతిపత్రం అందజేశారు. ఆదివాసీలకు సంబంధించిన సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని అని చెప్పారు.
మనం ముందుకొచ్చాము. వారు అక్కడ సంప్రదాయాలు, అక్కడ కట్టుబాట్లు కట్టుబడుతూ అలా ఉండిపోయారు. ఇందాక మా మాస్టర్ చెప్పినట్లు వారు ఆ ప్రాంతాల్లో వన్యంలో ఉండి వన్యప్రాణులతోటి సహజీవనం చేసుకుంటూ అక్కడ చక్కటి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటూ, పోడు వ్యవసాయం చేసుకుంటూ, ఆటవిక సంపదని రక్షిస్తూ అక్కడ ఎంతో వారు ఉంటున్నారు. కానీ వారికి కూడా అనేక సమస్యలు ఉంటాయి. మరి ఆ సమస్యలు తీర్చడం కోసం ప్రపంచం అన్ని దేశాల్లో కూడా అనేక సమస్యలు ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రతి దేశంలో కూడా ఆదివాసీల సమస్యలు అడ్రస్ చేయాలనే ఆగస్టు 9ని ఆదివాసీ ఒక డే కేర్ పెట్టడం ఇక్కడ జరిగింది. మరి మొన్న నేను ఆస్ట్రేలియా వెళ్ళాను. ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు అక్కడ ఆదివాసులు ఉంటారు. వారికి ఆ ప్రభుత్వం చాలా గుర్తింపు ఇచ్చి చాలా కాపాడుతుంది. వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి ఆటంకం రాకుండా వారికి అనేక వసతులు, ఫెసిలిటీస్ ఇచ్చి ఆ యొక్క తెగని, లిపిలేని ఆ తెగని, ఆ సంస్కృతిని వారిని అలాగే వృద్ధి అయ్యేలాగా వారిని కాపాడుతుంది.
మహిళ, అలాగే చాలామంది ఇక్కడ టీచర్స్ ఉన్నారు. సో మహిళలు కానీ ప్లాన్ చేయగలిగితే ప్రాపర్గా ఆ సమాజం అతి వేగంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే మీ అందరికీ కూడా చదువుకునే అవకాశం ప్రభుత్వం 100కి 100% కల్పిస్తుంది. మిగిలిన ఎలా ఉన్నా సరే ప్రతి విలేజ్లో స్కూల్ ఉంది. ఇంట్లో మనకేం లేకపోయినా రెసిడెన్షియల్ స్కూల్స్ ఎప్పుడో 1983లో స్టార్ట్ చేశారు ఈ కాన్సెప్ట్. నేను కూడా రెసిడెన్షియల్ స్కూల్ స్టూడెంట్ కాబట్టి అప్పుడు వచ్చినప్పుడు ఆ గవర్నమెంట్ ఇమీడియట్గా రెసిడెన్షియల్ స్కూల్స్ పీటీజీస్కి చాలా మందికి అప్పుడు చేస్తే నాతో పాటు చదువుకున్న వాళ్ళు చాలా మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. మీ అందరికీ ఇప్పుడు చదువు అందించడం దానికి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా లోపం లేదు. మీకు ప్రతి దగ్గర మీ వంతు చదువుకోవడమే. స్కూల్ దగ్గరికి రావాలి, టీచర్స్ ఇచ్చేది చదువుకోవాలి. చదువు వల్ల మనకు వచ్చేది అల్టిమేట్ ఎండ్ ఏమనుకుంటున్నాం మనము, ఏదో ఎంప్లాయ్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ అని. బట్ చదువు ఇచ్చేది మనకి మంచి చెడుల మధ్య విచక్షణ.
బాగా పైకి చదువుకుని పైకి వెళ్ళడానికి అవకాశం ఏర్పడింది. అల్లూరి సీతారామరాజు గారి పోరాటం మీ అందరికీ తెలుసు. ఏమో తెలుసా సీతారామరాజు గారు దేనికోసం పోరాటం చేశాడు? ఆనాడు బ్రిటిష్ వాళ్ళు గిరిజనులను దోపిడీ చేస్తూ వారి సంపదనంతా దోచుకుపోతున్నారు కనుక పోరాటం చేసి ఆయన అమరుడయ్యాడు. అందులో ఇప్పటికీ ఉంది ఎక్స్ప్లాయిటేషన్, ఇప్పటికీ బాధ వేస్తుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత నాబోటి వాళ్ళని చూస్తే బాధ. మైదాన ప్రాంతం కాంట్రాక్ట్లు వేస్తారు, మైదాన ప్రాంతం వాళ్ళు ఇల్లు కడతారు, ఆ ఇల్లు మూడో రోజు కూలిపోతుంది. కలెక్టర్ గారు కూడా ఉన్నారు. ఐటీడీఏ చాలా నిధులు ఇస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా నిధులు ఇస్తున్నాయి. క్వాలిటీ ఆఫ్ వర్క్ లేక దెబ్బతింటా ఉన్నాం. క్వాలిటీ ఆఫ్ వర్క్ లేక మీలో మేధావులు ఉన్నారు, మర్చిపోకండి. ఇవాళ శ్రీ సిటీలో పనిచేస్తున్న గిరిజన పిల్లలు మన ప్రాంతం నుంచి వెళ్ళారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు. ఎల్ఈడి లైట్లు కానీ, టెలిఫోన్ అసెంబ్లీలు కానీ ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇస్తే మన ఏరియా పిల్లలు చాలా మంది వాళ్ళు ఉపయోగ పొందుతూ ఉన్నారు. కనుక.
మనం ఎక్కడి నుంచి వచ్చామన్న దానికంటే ఏం సాధించామన్నదే ముఖ్యమని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి అన్నారు. గిరిజన విద్యార్థుల ప్రభుత్వం అందిస్తున్న వసతులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రాజమండ్రి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా కేజీ సిరిపురంలో నాగకృష్ణ అనే వ్యక్తి తన తండ్రికి పింఛన్ రావడం లేదని మనస్తాపానికి గురయ్యాడు. డిప్యూటీ సీఎం bhatti vikramarka పర్యటన నేపథ్యంలో సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశాడు. స్థానిక కాంగ్రెస్ నాయకులు కలగజేసుకుని సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడంతో నిరసన విరమించుకున్నాడు.
సైబర్ నేరగాళ్లతో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని నగర్ కర్నూలు జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ సూచించారు. సోషల్ మీడియాలో గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చిన సందేశాలకు రియాక్ట్ కావద్దని అన్నారు.
పెరుగుతుంది. రెగ్యులర్గా మన దగ్గరికి కూడా కొన్ని కొన్ని ఆన్లైన్లో కంప్లైంట్ కూడా వస్తుంది. ఈ కంప్లైంట్ గురించి అని పబ్లిక్లో కొంచెం అవగాహన కావాలి, దాని గురించి ఒక చిన్న మెసేజ్ ఇస్తాము. ఈ సైబర్ నేరాలు చాలామంది అనేక బాధితులు మన డిస్టిక్లో ఉన్నారు. ఈ రెగ్యులర్గా ఈ సైబర్ ఫ్రాడ్స్టర్ రెగ్యులర్గా అది ఫేక్ లింక్ పంపించేసి, ఫేక్ మెసేజ్ పంపించేసి, కాల్ చేసి రకరకాల ఇష్యూ చెప్తున్నారు. ఇది జాబ్ ఫ్రాడ్ గురించి, తర్వాత మన ఓటీపీ ఫ్రాడ్, తర్వాత ఐడెంటిటీ ఫ్రాడ్, ఈ మల్టిపల్ టైప్ ఆఫ్ క్రైమ్స్ రెగ్యులర్గా జరుగుతుంది. దాంట్లో కొన్ని అమౌంట్ కూడా రెగ్యులర్గా పోతుంది. దాని గురించి పబ్లిక్లో ఒక అవగాహన కావాలి. ఈ అన్న మొత్తం సైబర్ ఫ్రాడ్స్టర్ వెనెవర్ అది మీకు కాల్ చేస్తారు, మీకు ఐడెంటిఫై చేయండి. ఇది బ్యాంక్ కానీ, తర్వాత వేరే ఇన్స్టిట్యూట్ కానీ, ఎవరు మీ నంబర్ అడగట్లేదు, ఓటీపీ అడగట్లేదు, తర్వాత ఏదైనా డీటెయిల్స్ కూడా అడగట్లేదు. మీరు ఖచ్చితంగా ఈ ఎవరు మీకు కాల్ చేసిన తర్వాత కూడా ఈ ఓటీపీస్ కానీ వేరే ఇన్ఫర్మేషన్, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎవరికి షేర్ చేయవద్దు. రెగ్యులర్గా మన డిస్టిక్ నుంచి మన ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ రెగ్యులర్గా సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి స్కూల్, కాలేజ్లో, తర్వాత ప్రతి విలేజ్లో కూడా చేస్తున్నారు. ఒక డెడికేట్గా ఒక సైబర్ వింగ్ కూడా మన దగ్గరికి ఉంది. ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్, వాళ్ళతో పాటు కొంతమంది స్టాఫ్ మన ఈ సైబర్ క్రైమ్ వింగ్లో ఉన్నారు. రెగ్యులర్గా what ever complaint మన దగ్గరికి వస్తున్నది దానిపైన మన సైడ్ నుంచి యాక్షన్ కూడా చేస్తున్నాము. సో పబ్లిక్లో ఆహ్వాన్, ఈ టైప్లో ఎవరైనా మీకు అన్నోన్ పర్సన్ నుంచి, అన్నోన్ నంబర్ నుంచి ఏదైనా కాల్, లింక్, మెసేజ్ వస్తుంది, don't respond to anything. A information వచ్చిన తర్వాత, ఏదైనా మీకు మెసేజ్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన సైబర్ సెల్లో కాంటాక్ట్ చేయండి, లేదా మీరు ఆన్లైన్ కూడా కంప్లైంట్ చేయొచ్చు. 1930 ఒక సైబర్ క్రైమ్ గురించి నెంబర్ ఉంది, లేదా ఆన్లైన్లో కూడా cybercrimes.gov.in వెబ్సైట్లో కూడా మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేయండి. ఈ రీసెంట్గా కూడా మన డిస్టిక్లో ఇది ఆఫీసర్ కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, వేరే ఆఫీసర్ కానీ కూడా ఫేక్ అకౌంట్ ప్రిపరేషన్ జరిగింది. సో ఈ సైబర్ నేరాలు ఇప్పుడే ఇంత అడ్వాన్స్గా పోయారు అంటే ఇది సీనియర్ ఆఫీసర్ కానీ, సీనియర్ పాలిటీషియన్ కానీ వేరే వేరే రకరకాల అకౌంట్ ఓపెన్ చేసి అక్కడ నుంచి కూడా ఫేక్ మెసేజ్ పంపించేస్తున్నారు, మనీ అడుగుతున్నారు. దాని గురించి మీరు అందరూ అలర్ట్ ఉండాలి. అండ్ ఏదైనా మీ నోటీస్లో వస్తే ఖచ్చితంగా పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలి.
ఇప్పుడు వరకు మన డిస్టిక్ నుంచి కూడా చాలామంది కేసెస్ మన డిటెక్ట్ చేశాము. కొంతమంది సైబర్ అఫెండర్స్ కూడా అరెస్ట్ చేశాము. ఈ పాత కేసెస్లో ఏదైనా బ్యాంక్ అకౌంట్లో హోల్డ్ అయింది, ఈ అమౌంట్ కూడా ఇప్పటి వరకు చాలామంది బాధితులు రిటర్న్ కూడా ఇవ్వడం జరిగింది. సో మన పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సైబర్ క్రైమ్ గురించి ఖచ్చితంగా స్ట్రిక్ట్గా యాక్షన్ చేస్తాము. But public.
Kamareddy జిల్లా బాన్సువాడలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు దేవాలయాలలో ఉన్న నాగదేవత వద్దకు చేరుకుని భక్తులు ప్రత్యేక పూజలు చేశారు.
పద్మజ. ఈరోజు బాన్సువాడలో మేము నాగుల పంచమి సందర్భంగా పుట్ట దగ్గర పూజించుకోవడానికి వచ్చాము నాగదేవతల్ని. యాక్చువల్గా మన దగ్గర ఏంటంటే హిందూ సంప్రదాయం ప్రకారం మనం మన ప్రకృతి మొత్తం మనకి దేవుళ్ళే. ఆ కార్యక్రమంలో ఏంటంటే అందులో నాగేంద్రుడు కూడా మనకి ఎక్కడైనా మేలు చేసేవాడు కానీ కీడు చేయడు అని ఒక నమ్మకం. దాంతోనే మనం ఆ దేవుణ్ణి కూడా పూజించుకోవాలని పాలు నైవేద్యం అన్ని సమర్పించుకొని అందరినీ చల్లగా చూడాలని పూజించుకోవడానికి వచ్చాము. ఇంకేంటంటే మన దగ్గర ఆడపిల్లలకి ప్రత్యేక స్థానం ఇస్తారు. దీంట్లో ఆడపడుచుల్ని ఇంటికి పిలుచుకోవడం, పూజకి తీసుకెళ్ళడం, వాళ్ళని.
మత్స్యకారుల విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నడీ సంద్రంలో ప్రతికూల ఆపద సమయాల్లో మత్స్యకారుల ప్రాణాల రక్షణ కోసం వారి బోటుకు ఇస్రో రూపొందించిన ట్రాన్స్పాండర్లు అమర్చుతున్నారు. దీంతో బోట్లు సముద్రంలో ఎక్కడ ఉన్నా శాటిలైట్స్ ఇట్టే గుర్తిస్తాయి. అలాగే తుఫాను లాంటిది వస్తే అప్పుడు ఆ జాలర్లు ఎక్కడున్నారో, వారి పడవ ఎక్కడుందో ఇస్రో గుర్తించి సమాచారాన్ని ప్రభుత్వానికి ఇవ్వగలదు. Fisheries survey of India, Andhra Pradesh మత్స్యశాఖ సంయుక్తంగా ఏర్పాటు చేసిన మత్స్యరంగంలో స్పేస్ టెక్నాలజీ వినియోగంపై విశాఖపట్నంలోని భారత మత్స్య పరిశోధనా సంస్థ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరీందర్ ప్రసాద్ పాల్గొన్నారు.
It is purely a marine museum. Is pollution. So highlighting the various measures taken in the fisheries. And the hippocampus or the seahorse is a peculiar character, that is the Gulf of Mannar. And we have some rare specimens such as the horseshoe crab, then the sawfish, to the
chain స్నాచింగ్లకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వరంగల్ జిల్లా కేంద్రంలోని మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని తీసుకున్నట్లు Warangal central zone DCP Sheikh Salima తెలిపారు.
5 టీమ్స్ చేసి వీటి కోసం స్పెషల్గా మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. అయితే మాకు అక్కడ ఏరియాలో ఒక చెప్పు ప్లస్ స్కూటీ అని ఒక కలర్ స్కూటీ అని తప్ప నెంబర్ కూడా లేదు, నేమ్ ప్లేట్స్ కూడా లేదు. సో కొంచెం మేము కష్టపడాల్సి వచ్చింది బాగానే ఈ కేసు గురించి. సో వీళ్ళు మాకు భూపాలపల్లి ఏరియా నుంచి వచ్చారు. మేము ఈరోజు పట్టుకోవడం జరిగింది ఒక నలుగురు అఫెండర్స్ని. వాళ్ళ దగ్గర ఇందులో నలుగురిలో ఒకళ్ళు బొల్లా అనిల్, ఇతను ముదిరాజు భూపాలపల్లి అతను. నెక్స్ట్ మొహమ్మద్ బాసిత్, ఇతను కూడా భూపాలపల్లి. వీళ్ళు మా దొరికిన అఫెండర్స్ నలుగురు కూడా భూపాలపల్లి ఏరియా వాళ్ళే. ఇందులో అనిల్ అనే మెయిన్ అక్యూజ్డ్, ఇతను చైన్ స్నాచ్ చేశాడు. వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఎన్డీపీఎస్ అంటే గాంజా కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. బెయిల్ కోసం డబ్బులు కావాలి కాబట్టి ఆ బెయిల్ అమౌంట్ కట్టడానికి కోసం వీళ్ళు ఇప్పుడు మళ్ళీ దొంగతనం స్టార్ట్ చేశారు. సో మళ్ళీ అది రికవరీ చేసాము ప్రాపర్టీ ఎలా ఉన్నది అలానే. అంటే వీళ్ళు గాంజాకు అలవాటు పడటం వల్ల, చిన్న ఏజ్ అందరూ కూడా 25 లోపు వాళ్ళే, గాంజాకు అలవాటు పడటం వల్లే ఆ అలవాటు వ్యసనంగా మారి పోలీసులు దొరికి మళ్ళా దాని కేసులోంచి బెయిల్ కోసం మళ్ళీ వీళ్ళు అమౌంట్ సంపాదించి నేర ప్రవృత్తిని చేపట్టారు. కాబట్టి మీ పత్రికాముఖంగా నేను చెప్పేది ఒకటి, యువత దయచేసి గంజాయికి ఇట్లాంటి మాదక ద్రవ్యాలు బానిస కావద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం చాలా కఠినమైన చట్టాలు వచ్చాయి. గంజాయి తాగినా కానీ, మనం అమ్మినా కానీ, కొన్నా కానీ అది నేరం కిందకే వస్తుంది. సో దయచేసి ఈ గాంజా అనేది అలవాటు లేకపోతే ఇప్పుడు ఈ నలుగురు యువకులు కూడా మంచి వాళ్ళ పొజిషన్లో వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ గాంజా తాగటం వల్లే వీళ్ళు ఇప్పుడు అఫెండర్స్గా మారటానికి వచ్చింది. సో వీళ్ళ ఈ నలుగురిని కూడా పట్టుకున్నటువంటి మా టీం మొత్తాన్ని కూడా మా సిపి గారు అభినందించడం జరిగింది. అలానే వాళ్ళకి జిఎస్సీలు కూడా ప్రపోజ్ చేయడం అనేది జరిగింది. మేము ఈ పత్రికాముఖంగా చెప్పేది ఒకటే, దయచేసి స్నాచింగ్స్ ఇలాంటివి పనులు చేయొద్దండి. ఒకవేళ మీరు చేసినా కానీ ఇమీడియట్ మేము పట్టుకోవడం జరుగుతుంది. ఎంత గొప్ప తెలివి కల్లోడైనా కానీ ఏదో చిన్న క్లూ వదులుతాడు. అలానే ఇక్కడ మేము ఒక చెప్పును చూసుకుని ఆ చెప్పు ద్వారా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో అలానే ఇక్కడ నుంచి కూడా బైక్కి నెంబర్ ప్లేట్స్ లేకపోయినా కానీ, నెంబర్ ప్లేట్ బెండ్ చేసినా కానీ డెఫినెట్లీ అది ఏదన్నా క్రైమ్కి యాక్టివిటీకి ఉపయోగిస్తారని మేము భావించడం జరుగుతుంది.
కాగానే కొంచెము ప్రజలందరూ అభద్రతా భావంలో ఉన్నారు అనే విధంగా వార్తలు వచ్చినాయి. కానీ మనము ఈ రీసెంట్ చూసుకున్నట్టయితే లాస్ట్ 3 మంత్స్లో ఆల్మోస్ట్ అన్ని కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది, ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఒక్క చైన్ స్నాచింగే కాదు, మనకు ఎంజిఎంలో 2 అయినాయి అటెన్షన్ డైవర్షన్, అది ఇంటాక్ట్ ప్రాపర్టీ విత్ ఇన్ 48 అవర్స్లో మేము రికవర్ చేసినాం, అఫెండర్లను అరెస్ట్ చేయడం జరిగింది. అంతకుముందు ఒక వన్ మంత్ బ్యాక్ మన ఇంతేజార్గంజ్ పిఎస్ లిమిట్స్ కాశీబుగ్గలో వివేకానంద కాలనీలో 12 తులాల బంగారము, 3 లక్షల క్యాష్ తీసుకొని పోతూ అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది.
అనకాపల్లి కసింకోట గ్రామంలో జగనన్న కాలనీ ముసుగులో పట్టాదారుల భూములు కబ్జాకు గురవుతున్నాయి. పట్టాదారు రైతులకు నామమాత్ర చెల్లింపులు చేసేందుకు వైసీపీ నాయకులు యత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో బాధితులు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణకు తమ సమస్యను తెలిపారు. వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ముగ్గురు పిల్లలు ఎందుకు పనికి రాకుండా చేశాడు. భూమి అమ్ముకున్నదనేసి నన్ను ఇంట్లో నుండి దాన్ని ఊరికే తీసుకుని అమ్ముకునేదాన్ని, ఎంతో బాధపడేదాన్ని. అలాంటిది నాకు ఏమి లేకుండా చేశాను. ఇప్పుడు ఎవరికి ఏం చేస్తా తాగుతానన్నట్టుగా ఉన్నాను. నన్ను నాకు ఆస్తి అది లేదేమని. నా అమ్మ బాబు ఇంట్లోనే ఉన్నాను. నన్ను మా అత్తరికి కూడా భూమి అది లేదు. ఇలాగే బతుకుతున్నాము, ఎలా బతకడమైనా బతుకుతారన్న జరిగాను. ఆడన్నీ తెలిసినోడే మమ్మల్ని ఎలా మాయ చేసిండు. తెల్లనోడేం కాదు, అన్నీ తెలిసినోడే. పిన్నమ్మ పిన్నమ్మ అని పిలిచేవాడు, పిన్నమ్మ పిడకలెట్టాడు. ఏం చేస్తాం, నా అలాగుంది, నా బతుకు అలాగుంది.
అక్కడ మాకు పాక ఉండేదండి. అక్కడ పాక ఉండేది, గేదెలు పెట్టుకునేవాళ్ళమి, అన్నీ పండించుకునేవాళ్ళం, అందులోనే ఉండేవాళ్ళు. మేము తల్లిని పిల్లలని మా అత్త అమ్మగారు ఆ భూమి. మా పెళ్ళి అయిన కానీ అందులోనే పనిచేసి అందులోనే ఉండేవాళ్ళు. గేదెలు ఇప్పి తగిలేశాడు బుల్లిబాబు, మమ్మల్ని పాక ఇప్పి లాగేశాడు, మమ్మల్ని తగిలేశాడు. మీకు ఇక్కడ అర్హత ఏమి లేదు, మీకు ఇది ఇక్కడ ఏమి లేదనేసి తగిలేస్తే మేము ఏడ్చుకుంటూ వచ్చేసి అక్కడ పాక చెట్ల కింద కట్టుకుని.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.